నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణిలో రాజ్ ఠాకూర్ టీం సందేశాత్మక చిత్రం ఆవిష్కరణ, లారీ యజమానుల నిరసన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రాజకీయ పార్టీలు, కార్మిక యూనియన్లకు అతీతంగా సింగరేణి కార్మిక సమస్యల సాధన కోసం రామగుండం నియోజకవర్గంలో సింగరేణి బొగ్గంలో రాజ్ ఠాకూర్ టీం ఆవిర్భవించింది. ఈ విషయాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ జీడీకే 2 ఇంక్లైన్ బొగ్గు గని మీద జరిగిన గేట్ మీటింగ్లో ప్రకటించారు. ఈరోజు జీడీకే 2 ఇంక్లైన్లో కార్మికులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. పండుగ వాతావరణం అక్కడ నెలకొంది. సింగరేణి శ్రీనివాస్, జనగామ శ్రీనివాస్ గౌడ్, భాస్కర్ కిరణ్, మోహన్, కృష్ణ, సాయి కుమార్, కిరణ్ ఆధ్వర్యంలో ఈరోజు గని కార్మికుల ఆత్మీయ పలకరింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కార్మికులు బైక్ ర్యాలీ, బాణసంచ, డీజే, కోలాటాలతో ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని, డిపెండెంట్ ఉద్యోగాలు కొనసాగించడానికి హామీ ఇచ్చారు. అలాగే గుండె జబ్బుల చికిత్స కోసం 60 రోజుల్లో క్యాథ్లాబ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధికారులు, యూనియన్ నాయకులు, మహిళా ఉద్యోగులు, గని కార్మికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సర్వేభ్యో సకుటుంబానా తిరుమల సకుటుంబాన సర్వేభ్యో విద్యక్రమకారేణ శ్రీ రక్షణ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధో శ్రీ విఘ్నేశ్వర స్వామి నమః. ఓం గణానాం త్వా కవిం కవీనా జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పతే మహాగణాధిపతే నమః. గణపతిమావాహయామి. దుర్గా దుర్గా మహాలక్ష్మీ మహాసరస్వతి.
రాజ్ ఠాకూర్ టీం ఎవరైతే ఉన్నారో రాజకీయాలకు అతీతంగా నన్ను అభిమానించే, నన్ను ప్రోత్సహించే, నన్ను ఆశీర్వదించే వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములై నాకు సహకరిస్తూ ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నా. ఈ రోజు నుంచి ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసినాను. ఇటు కిరణ్, మోహన్, రసీను, కృష్ణ, శేఖర్ ఇలాంటి వాళ్ళే కాకుండా ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒక సీనియర్ సింగరేణి కార్మిక సోదరుడు శ్రీనివాస్ అన్న గారిని నేను ప్రత్యేకంగా చెప్పిన, ఏ మైండ్లో ఏ కార్మికుడికి ఏ అవస్థ జరిగినా, ఏ సమస్య వచ్చినా అధికారుల మధ్యలో సమన్వయం చేస్తూ ఈరోజు ఏ కార్మికుడికైనా పార్టీలకు అతీతంగా ఆయన ఏ ట్రేడ్ యూనియన్ అయినా సరే పర్వాలేదు, కానీ సమస్య వచ్చిందంటే రాజ్ ఠాకూర్ టీం ఆయన తెలుసుకోవాలి, అతని వెంబడి ఉండాలి, ఆ సమస్య పరిష్కారం చేయాలి. ఎలాంటి పరిష్కారం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తూ మన సింగరేణిని కాపాడుకునే బాధ్యత కూడా మన అందరిదనే అంశాన్ని చేస్తాం. సింగరేణి కష్టాల్లో ఉంది. సింగరేణి భూములు అయ్యేలా బొగ్గు కొనే కార్యక్రమంలో చాలా మంది ఇతర ప్రాంతాల నుంచి, కోల్ ఇండియా కావచ్చు, లేకుంటే ఒరిస్సా కావచ్చు, లేకుంటే ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇంటర్నేషనల్ బొగ్గు సప్లైలు అదాని అంబానీ లాంటి వాళ్ళు వచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చాలా మందికి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి బొగ్గు సరఫరా చేసే కార్యక్రమానికి సింగరేణి కంటే తక్కువ చేస్తామని ఇవాళ పోటీ పడుతూ సింగరేణిని తొక్కాలని చూస్తా ఉన్నారు. ఖబర్దార్ అని చెప్తా ఉన్నా, వాళ్ళకి ఎవరైనా ప్రైవేట్ వాడు వస్తే తోలు తీస్తాం. సింగరేణిని కాపాడుకునే ప్రయత్నం మన అందరి బాధ్యత అనే అంశాన్ని కూడా చెప్తాం. సింగరేణి అనే కార్యాచరణ ఈ తెలుగు రాష్ట్రాల్లో కేవలం సింగరేణి బొగ్గు తప్ప ఇంకో బొగ్గు తీసుకోవడానికి లేకుండా పోరాటాన్ని కూడా అవసరం అనుకుంటా మొదలు పెడతా అనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. అటు సింగరేణి వ్యవస్థను కాపాడుకుందాం, సింగరేణి కార్మికులతో కలిసి వారి కష్టాలు రాకుండా వారి వెంబడి ఉండడానికి నిరంతరం పోరాటం చేయడానికి రాజకీయాలకు అతీతంగా, ట్రేడ్ యూనియన్లకు అతీతంగా మీ కుటుంబ సభ్యుడిగా మీ అందరితో పాటు ఉంటానని తెలియజేస్తూ, దయచేసి ప్రతి మిత్రుని కూడా కోరుతా ఉన్నా. నిరంతరం మనం బయట కలుస్తూ ఉంటాం, రోజు గుంపుగా కలవలేం, కానీ ఏ సమస్య వచ్చినా మన టీం సభ్యులకు తెలియజేయండి. అవసరం అనుకుంటే నేను వస్తా, ఎక్కడుంటే అక్కడ మీరైనా రావచ్చు. ఆ సమస్యను పరిష్కారం చేసుకొని మన వ్యవస్థను కాపాడుతూ మన రామగుండాన్ని అత్యద్భుతంగా భవిష్యత్ తరాలకు బంగారు బాట వేసే విధంగా అన్ని రకాల వసతులు, అన్ని రకాల ఏర్పాట్లు, వైద్యం, విద్య, ఉద్యోగాలతో పాటు వ్యాపారంతో పాటు బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్, టూరిజంతో పాటు ఏది లేదు మా ప్రాంతానికి రండి చూడండి అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు పోయే కార్యాచరణం చేద్దాం, కలిసి ముందుకు పోదామని.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీతో పాటు ఉన్నది. ఏదైతే ఎవరికైతే మధ్యగా అపవాదాలు సృష్టిస్తూ నిందలేస్తా ఉన్నారో అదంతా పోయిన వాళ్ళ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల వల్ల జరిగింది. ఇవాళ డిపెండెంట్ కానీ, మారుపేర్ల సంబంధించిన సమస్య కానీ, కార్మిక సమస్య విషయంలో, అధికారులకు సంబంధించిన పిఆర్పి విషయంలో ప్రభుత్వం చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నది. త్వరలో ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తాం. ఎవరు కూడా దీనిపై అనవసరమైనటువంటి వేరే వారు తప్పుగా మాట్లాడుతూ నమ్మకూడదు అని చెప్పే అంశాన్ని వారు చెబుతూ, ప్రభుత్వ పక్షాన చాలా మంది పేదవారికి మధ్యలో ఇల్లు ఇస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అద్భుతంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకేదైనా సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురండి అని శాసనసభ్యుడిగా మా టీం సభ్యులందరూ కూడా ఉంటారు. ఇక్కడ యూనియన్లకు అతీతంగా మన బొగ్గు ప్రాంతాల్లో కార్మిక క్షేత్రంలో అనేకమైన కార్మిక యూనియన్స్ ఉంటాయి. కానీ రాజకీయానికి వచ్చేసరికి వేరే తీరుగా ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగతంగా యూనియన్లకు అతీతంగా ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి బాధ్యత నాకు సంబంధించిన మిత్రులు ద్వారా నాకు తెలియజేసినా మీరు వచ్చినా పూర్తి చేస్తామనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ప్రతి మైన్లో ఈ రోజు నుంచి మా టీం సభ్యులందరూ కూడా ఆపద ఉన్న ప్రతి ఒక్క కార్మికుడి వెంట ఉంటారు. ఆ ప్రాంతంలో ఉన్న సమస్యను తెలుసుకుంటారు. ప్రభుత్వం ద్వారా చేసేటువంటి ఒక సమస్య పరిష్కారానికి ముందుండి ఆ కార్యాచరణను కొనసాగిస్తారు.
కాగా 8 ఇంక్లైన్ కాలనీలో 30 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన డైలీ మార్కెట్ యార్డ్ను ఈరోజు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించగా, ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు మారేలి రాజిరెడ్డి, పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు. అలాగే 50 లక్షల రూపాయల వ్యయంతో వీధుల పేర్ల బోర్డుల నిర్మాణ పనులను గోదావరిఖని చౌరస్తాలో ఎమ్మెల్యే ప్రారంభించారు. రామగుండం మసీద్ కార్నర్లో 20 లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులను కూడా ఎమ్మెల్యే ప్రారంభించారు.
తరపున, 8 ఇంక్లైన్ కాలనీ ప్రజల తరపున వారికి ఘన స్వాగతం పలుకుతూ.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సందేశాత్మక చిత్రాలు సమాజ నిర్మాణానికి దోహదపడతాయని, అటువంటి కోవలోనే విదేశం వద్దు స్వదేశం ముద్దు అనే లఘు చిత్రం ప్రేక్షకుల ఆదరణను పొంది తీరుతుందని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ దామెర అనిల్ కుమార్ అన్నారు. సాయితేజ క్రియేషన్ బ్యానర్తో సీనియర్ దర్శకుడు దామెర శంకర్ దర్శకత్వంలో స్వదేశం ముద్దు విదేశం వద్దు లఘు చిత్రాన్ని పలువురు ప్రముఖుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు PS Amarender, CH Upender, S Kumar, Vanga Srinivas, Vemula Ashok, Jakkini Srilatha నేత గీత, సురేష్, రాజేష్, విజయ్, దామోదరాచార్యులు తదితరులు ఉన్నారు.
వేదన, గుండెలో ఒకలాంటి, హృదయంలో ఒకలాంటి బాధ. మరి అటువంటి సన్నివేశ చిత్రీకరణ చేసినటువంటి దామెర శంకర్ ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేద్దాం. చిత్రాన్ని రూపకల్పన చేయడానికి ముఖ్య గారిని కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు చెప్తూ, ఇందులో నటీనటులు చేస్తూ, నాకు తెలిసి దానికి
వెండి తెరకు అంటే భారీ బడ్జెట్తో తీసే పిక్చర్లు కాకుండా మామూలు చిత్రాలకు పోటీగా బుల్లితెరలో కూడా చిత్రాలు ప్రవేశపెడుతున్నారు. మరి ఆ కోవలోనే మన ప్రాంతంలో కూడా ఎంతోమంది కళాకారులు హాస్యరసమైన చిత్రాలు అయితేనేమి, కుటుంబపరమైన చిత్రాలు అయితేనేమి, ఇలా నానా రకాల చిత్రాలు తీస్తున్నారు. అందులో భాగంగా నేను మొదటి నుంచి సమాజ చైతన్యం కోసం పాటుపడే చిత్రాలనే నిర్మిస్తూ వచ్చాను. ప్రతి చిత్రానికి కూడా నాకు మా నియర్ అండ్ డియర్ సభ్యులు నాకు ఎంతో చేదోడు వాదోడుగా ఉండడం వల్ల ఇప్పటి వరకు నేను ఇలా కొనసాగుతూ వచ్చాను. పోయిన సంవత్సరం కూడా మతమా మానవత్వమా అనే చిత్రాన్ని నిర్మించినప్పుడు హైదరాబాదులో ఇరు రాష్ట్రాల పోటీలు నిర్వహించినప్పుడు ఉత్తమ చిత్రంగా ఎన్నుకోబడింది. మరి అది నాకు చాలా గర్వకారణం. ఇంకొకటి ఏంటంటే, నేను నాన్న అనే చిత్రం ఒకటి తీసినప్పుడు తిలక్ నగర్ డౌన్లో ఉంటారంట. ఇక్కడ ఫంక్షన్ హాల్లో కార్యక్రమం జరుగుతుంటే నేను స్టేజ్ మీద ఉన్నా. ఇద్దరు భార్యాభర్తలు వచ్చి నా కాళ్ళకు దండం పెట్టారు. ఎందుకు అని అడిగితే, అయ్యా నీ సినిమా చూసినాక నా కొడుకు మారిపోయాడు, వాడు తాగడం మానేశాడు, భార్యను తీసుకొచ్చుకుంటున్నా అంటున్నాడు. మాకే ఆశ్చర్యం వేసింది, ఎందుకు ఇట్లా మారాడు వీడు ఏంటి అనుకుంటే వాడి స్నేహితుడు వాడు చెప్పడం విన్నాం మేము. ఆ సినిమా చూశాక రేపు మన పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది కాబట్టి మనం ఎందుకు మారొద్దు అని వాడు మారాడు. ఆ విషయం చెప్పినప్పుడు నాకు చాలా సరే, ఏది ఏమైనా ఇలాంటి చిత్రాలు తీస్తున్నప్పుడు నాకు ప్రోత్సాహం ఇచ్చడానికి నేను ప్రతి దాని విషయంలో మా నియర్ అండ్ డియర్ సభ్యులను సలహాలు తీసుకుంటూ ఉంటాను.
మన గోదావరిఖనిలో మొట్టమొదటిసారిగా శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్, శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరిఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తప్పక విచేయండి.
గోదావరిఖని గంగానగర్లోని రామగుండం లారీ యజమానుల సంక్షేమ సంఘం కార్యాలయం ఎదుట సంఘంలోని ఇద్దరు లారీ యజమానులు బైఠాయించారు. నిరసనను వ్యక్తం చేశారు. సంఘ అధ్యక్షుడు మొండి వైఖరితో తమకు లారీ లైన్లో అవకాశం ఇవ్వడం లేదని, తమకు న్యాయం చేయాలని ఈ లారీ యజమానులు కడారి సంతోష్రావు, కంది శ్రీధర్ నిరసన తెలిపారు. డబ్బులు కూడా డిమాండ్ చేస్తున్నారని వారు ఆరోపిస్తూ ఉన్నారు.
ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు 2 సంవత్సరాలు అయిపోయింది డిసెంబర్ 24 తారీఖు వరకే. అప్పుడు మేము ఎలక్షన్లు పెట్టమని చెప్పేసి కోరినాము. ఆయన కోరితే మేము ఇప్పుడు ఎలక్షన్లు పెట్టమని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము 252 మంది సంతకాలు సేకరించినాం మా ఓనర్లందరి. అవి తీసుకొచ్చి మేము రిసీవ్డ్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత కూడా ఎలక్షన్లు పెట్టకపోగా మేము సంతకాలు పెట్టించిన అనే కక్షతోటి మమ్మల్ని గత 4 సంవత్సరాల క్రితం జరిగింది. 4 సంవత్సరాల క్రితం జరిగింది. ఆ తర్వాత 2 సార్లు ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు మళ్ళీ గెలిచిర్రు. ఆ తర్వాత మళ్ళీ 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది. ఆ గతంలో ఒక దాన్ని తీసుకొని దాని మీద ఆరోపణ చేసి ఇవాళ మా లారీలు గత 12 రోజుల నుంచి వెళ్ళి బండ్లు పక్కకు పెట్టిండు. ఇప్పటి వరకు బండ్లు మొన్నటిదాకా తిరగలే, కొంచెం కష్టంగా ఉండే. ఈ మధ్యన జనవరి 1 నుంచి వెళ్ళి కొంచెం లారీలు తిరుగుతున్నాయి. ఈ తిరిగే సమయంలో మాకు ఇప్పుడు 6 తారీఖు నుంచి వెళ్ళి బండ్లు పక్కకు పెట్టేసిండు. దానికి గాను మేము ప్రెసిడెంట్కు మాకు నిన్న కూడా వచ్చి అడిగినాము. అడిగి మా బండ్లు సీరియల్ రాయా అంటే, నేను ఇప్పుడు రాయా, మీరు ఏం చేస్తారో చేసుకోరి, మీరు ఏదైనా చేసినా కానీ మేము రాయా, మీకు ఎవరు వస్తారో రాని అని చెప్పి గట్టి మొండి వైఖరితో మాట్లాడి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాడు. మా లారీలు ఆపేసి మా కడుపు మీద కొడతాడు. ఇది జరిగే విషయం. అప్పుడు జరిగిన దానికి కావాలని చెప్పేసి నేనట ఫైన్ కింద 10 లక్షలు, ఈయన ఫైన్ కింద 30 లక్షల రూపాయలు ఆయన కట్టాలట. మేము దానికోసం కట్టాలని చెప్పేసి మమ్మల్ని వేధింపులకు గురి చేసి ఇప్పటికి 12 రోజులు అవుతుంది మా బండ్లు సీరియల్ రాయక మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. మాకు ఏం చేయాలో తెలియక ఇవాళ మేము ఇక్కడ నిరసన కూర్చొని ఉన్నాం. అంతే, ఇది జరిగింది మా లారీ వ్యవస్థలో. ఉంటాడు ఆయన కాలపరిమితి కూడా అయిపోయింది. మేము కేవలం ఎలక్షన్లు పెట్టమని అడిగినాం. అడిగినందుకు కక్ష కట్టి ఇంత దారుణంగా మమ్మల్ని హింసిస్తుండు. ఇది జరిగింది. నిన్న కూడా మేము బుకింగ్ దగ్గర ఎందుకు బుకింగ్ ఆపాల్సి వచ్చిందంటే, బుకింగ్ ఆపి మా జనాలందరికీ చెప్పినాం. జనాలందరూ కూడా మాట్లాడితే వీళ్ళు వెనుక ఎవ్వరు మాట్లాడితే వాళ్ళ బండ్లు మొత్తం బోర్డుకి ఎక్కిస్తా అని చెప్తాడు డైరెక్ట్. అప్పుడు ఏ జనం భయపడి వెనుక ముందు ఆలోచించాల్సి వస్తుంది. ఇది ఈ జరిగిన అన్యాయాన్ని మీరు గుర్తించగలరని కోరుకుంటున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.